అందరికీ నమస్కారం. Welcome to S R K news. M L C ఎన్నికల ప్రచార నేపథ్యంలో ఆదివారం కొవ్వూరు మండలం దొమ్మేరు గ్రామంలో రైతు సంఘం నాయకులు కేవీకే రంగారావు మరియు జనసేన సీనియర్ నాయకులు గంగుమళ్ల స్వామి ఇంటింటికి తిరిగి విస్తృత స్థాయి ప్రచారం నిర్వహించారు. పట్టభద్రుల్ని కలిసి ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన జరగనున్న ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో గ్రాడ్యుయేట్లు అంతా కూటమి అభ్యర్థి అయిన పేరాబత్తుల రాజశేఖరం గారికి తొలి ప్రాధాన్యత ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా రైతు సంఘం నాయకులు కేవీకే రంగారావు మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులంతా రాష్ట్ర అభివృద్ధికి పట్టం కట్టాలని, ఉభయ గోదావరి ఎమ్మెల్సీ ఎన్నికల కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై ఏడో తారీఖుని ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల యొక్క నియోజకవర్గానికి సంబంధించి ఎలా ఎన్నికలు జరుగుతుంది. ఈ ఈ ఎన్నికల్లో బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిపి ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారిని మన కూటమి అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ఆయన విజయానికి అంతా కూడా మేమంతా కూడా చాలా కృషి చేస్తాం. ఆయన యువకుడు, ఉత్సాహవంతుడు. ఈ మొత్తం అన్ని విధాలుగా కాపాడి ఈ పార్టీని మొత్తం రాష్ట్రం యొక్క భవిష్యత్తుగా ఒక మంచిగా చేస్తాడని చెప్పి అందరూ భావిస్తున్నాం. అలాగే ఈ <clears throat> మూడు మనకి ఎమ్మెల్సీ కూడా గెలిపించడం కూడా అందరికీ కూడా చాలా అవసరం. అది ఈ జగన్ స్వార్థ ఆర్థికంగా రాజకీయ స్వార్థ ప్రయోజనాలతోటి మూడు రాజధానులు పెట్టి చాలా బీభత్సం చేశారు రాష్ట్రంలోనూ. అది అతను రాజకీయ ఆర్థిక ప్రయోజనాల గురించి చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మన ఎంఐ ఆ యొక్క బిల్ని మనం ఓడించాలంటే ఎమ్మెల్సీ యొక్క మనం ఓడిపోవడం జరిగింది. ఇది మన ఎంఐ రాజశేఖర్ గారిని గెలిపించుకుంటే ఆ ఎమ్మెల్సీలో మనం బలం పెరిగి మనం ఏది వచ్చినా కూడా అన్ని కూడా మన అభివృద్ధికి అంతా కూడా సహకరించడం జరిగింది. అలాగే జగన్ ప్రభుత్వం యొక్క ఈ యొక్క నిరంకుశ పాలన నుంచి మొత్తం సమరగీతం పాడాలి. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అతను రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఈ అభివృద్ధి కోసం ఎంత కూటమి ప్రభుత్వం అంతా కూడా చాలా బాగా కృషి చేస్తుంది. ప్రతి విషయంలో కూడా మనం అశ్రద్ధ చేయకుండా ప్రతి ఎమ్మెల్సీ కూడా మనం గెలవాల్సిన అవసరం ఉంది. ఈ రాజశేఖర్ గారు మనం గెలిపించుకుంటే ప్రతి విషయంలో కూడా మనకి ఏదో విషయంలో అభివృద్ధికి సహకరిస్తారు, డెవలప్మెంట్కి చాలా బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. మొత్తం ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉభయ గోదావరి జిల్లాలంతా కూడా ఆయన గెలుపు కోసం అంతా కూటమి అభ్యర్థి, కూటమి పార్టీలు అన్ని కూడా చాలా గట్టిగా కృషి చేస్తున్నాయి. మనం అంతా కూడా బాగా కృషి చేసి ఆయన విజయానికి అంతా కృషి చేయాలని కోరుకుంటున్నాం. అలాగే కొవ్వూరు నియోజకవర్గానికి సంబంధించి అంతా కూడా అన్ని ఊర్లో కూడా ప్రతి ఊర్లో కూడా కూటమి నాయకులంతా కూడా చాలా బాగా ప్రసారం చేస్తున్నారు. అలాగే మా దొమ్మేరు గ్రామంలో కూడా చాలా రోజుల నుంచి ప్రసారం చేసి ఇంటింటికి తిరిగి ఓటర్లంతా కలుసుకుని వీళ్ళందరూ ఓటింగ్కి వెళ్ళేలా ప్రయత్నం చేస్తున్నాం. అందుకు ఈ విజయానికి అందరూ కూడా ఈ పట్టభద్రులందరూ కూడా సహకరించి ఈ డెవలప్మెంట్ అభివృద్ధి కోసం ఈ కూటమి అభ్యర్థి రాజశేఖర్ గారు గెలిపించాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు కేవీ రమణ, విద్యగారు యూత్, పంగిడి, కొవ్వూరు. నేను టీడీపీ కార్యకర్తని.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న పేర శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారిని అత్యధిక ఓట్లతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.